Welcome to V D ninety one news bulletin. ముందుగా హెడ్లైన్స్.
కొత్త సర్పంచ్గా బంగారికాళ్ల పవిత్ర. నూతన సర్పంచ్ బాధ్యతలు స్వీకరించారు. గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ. ఆరుగురు ఐపీఎస్లకు ప్రమోషన్లు. సిట్ నోటీసుల నిర్ణయాన్ని స్వాగతిస్తున్నా. ధాన్యం సేకరణకు ప్రభుత్వం స్పష్టమైన లక్ష్యంతో ముందుకెళ్తుందన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. రైస్ మిల్లర్లు ధాన్యం సేకరణకు ముందస్తుగా పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. నలభై ఎనిమిది గంటల్లోగా బ్యాంకు గ్యారంటీ సమర్పించని మిల్లులకు ధాన్యం అలాట్మెంట్ నిలిపివేస్తామని హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో రైస్ మిల్లర్లతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో మంత్రి ఈ మేరకు కఠిన ఆదేశాలు జారీ చేశారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వానికి ప్రథమ ప్రాధాన్యత పేర్కొన్నారు. మంత్రి ధాన్యం సేకరణ ప్రక్రియలో అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని తేల్చి చెప్పేశారు. జిల్లాలో మొత్తం రెండు వందల అరవై తొమ్మిది రైస్ మిల్లులు ఉండగా వాటిలో రెండు వందల పదకొండు మిల్లులు ఇప్పటికీ బ్యాంకు గ్యారంటీలు సమర్పించకపోవడంపై మంత్రి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం నిర్ణయం చేసింది. అందులో ఈ రోజుకి రెండు లక్షల తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ప్రొక్యూర్ చేశాం. ఇంకొక నలభై వేల మెట్రిక్ టన్నులు మనకి అలాట్మెంట్ అయి ఇంకొక రెండు మూడు రోజుల్లో ప్రొక్యూర్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే మిగతా ప్రొక్యూర్మెంట్ కూడా సిస్టమేటిక్గా జరగాలి. ఈ మధ్యలో పత్రికల్లో వచ్చినటువంటి విషయాలు కానీ, చాలామంది రైతులు ఇస్తున్నటువంటి విషయాలు కానీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా మిల్లర్స్ అందరినీ పిలిచి ఒక సమావేశం పెట్టాం. స్పష్టంగా ఈరోజు ఆదేశాలు ఇచ్చాం. ఈరోజు వచ్చినటువంటి విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి, బ్యాంక్ గ్యారంటీ. బ్యాంక్ గ్యారంటీ చేయకపోతే రైతు ధాన్యం తీసుకొచ్చినా వారికి సకాలంలో ఆన్లైన్ కాదు, వారికి డబ్బులు వచ్చిన పరిస్థితి లేదు. రెండు వందల పదహారు మిల్లులు ఈ రోజు వరకు బ్యాంక్ గ్యారంటీ కాలేదు. వాళ్ళందరికీ నలభై ఎనిమిది గంటల సమయం ఇచ్చాం. వాళ్ళు ఇప్పటికే ఒక డిమాండ్ పెట్టారు. అన్ని జిల్లాల్లో వన్ is to three ఉంది, మన జిల్లాల్లో వన్ is to two ఉంది, మాకు కూడా వన్ is to three ఇవ్వండి అని చెప్పి అడిగారు. అది కూడా రాష్ట్ర అధికారుల దృష్టిలో పెట్టాం. ఆ సమస్య పరిష్కారానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం.
కానీ మేము ఫస్ట్ మాకు రైతులు రైతులు ఎప్పుడు కూడా ఇబ్బంది పడకూడదు. మేము చేయవలసినవన్నీ చేస్తున్నాం. నలభై ఎనిమిది గంటల్లో బ్యాంకు గ్యారంటీలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఈలోగా ఎవరైనా చేయకపోతే ఆ మిల్లు క్లోజ్ చేయమని, వాటికి అలాట్మెంటే ఉండదు. అప్పటికే ఇంకా రైతుల నుంచి ఇటువంటి ఇబ్బందులు వస్తే ఇతర జిల్లాలకు పంపించడానికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నామంటే కాంపిటీషన్ పెడితే ఈరోజు రైతుకి మేలు జరుగుతుందని. దీంతో పాటుగా ఎక్కువగా మీరు కూడా ప్రతిరోజు రాస్తున్నారు, ఈ జిల్లాలో రైస్ మిల్లర్స్ కొన్ని దగ్గర ఐదు కేజీలు, ఆరు కేజీలు, ఏడు కేజీలు తీసుకుంటున్నారని చాలామంది పేపర్లో రాస్తున్నారు. మాకు కూడా ప్రత్యేకంగా చాలామంది కలెక్టర్ గారికి, నాకు, జేసీ గారికి కూడా ఫోన్లు చేస్తున్నారు. నేను రైతాంగానికి కూడా కోరుతున్నాను, వేగ్గా జిల్లా అంతా ఈ రకంగా జరుగుతుందని కాకుండా ఏ మండలంలో, ఏ గ్రామంలో, ఏ రైస్ మిల్లో జరుగుతుందో ఈరోజు మేము స్పష్టంగా ఆర్డీఓస్కి ఆదేశాలు ఇచ్చాం. ప్రతి ఆర్డీఓ దగ్గర టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీరు ఆర్డీఓ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఫలానా రైస్ మిల్ మా దగ్గర నాలుగు కేజీలు కొట్టుకున్నారని మీరు సమాచారం ఇస్తే వెంటనే ఇరవై నాలుగు గంటల్లోగే ఆర్డీఓ గారు ఆ మిల్లుకెళ్ళి పరిశీలన చేసి ఒకవేళ అక్కడ తప్పు జరిగిందంటే మిల్లుకు కూడా సీజ్ చేయమని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. కాబట్టి ఈ రోజు నుంచి సజావుగా ఏదైతే ఎఫ్సిఐలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సరిచేసాం. కొన్ని గోడౌన్స్ ఓపెన్ చేశారు, కొన్ని గోడౌన్స్ ఓపెన్ చేయలేదు, కొన్ని దగ్గర లేబర్ ఇబ్బంది ఉంది. ఇవన్నీ ఇప్పుడే మీ సమక్షంలోనే అన్ని విషయాలు మాట్లాడాం. ఇక నుంచి సాఫీగా ఈ రోజు నుంచి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. కలెక్టర్ గారు, మేము ఇదే పని మీద ఉన్నాం. రైతులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రతి గింజ కొనే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ఏ ఎనిమిది కేజీలు వ్యవసాయ శాఖ మంత్రి జోబులోకి వెళ్తున్నాయని వైసీపీలో కామెంట్ చేస్తున్నారు.
అవన్నీ పిచ్చి మాటలు ఎవడు మాట్లాడినా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని అసలు నేను ఎప్పుడు కూడా పట్టించుకోను. అచ్చెన్నాయుడు గురించి అందరికీ తెలుసు.
లేదు సార్, అంటే సార్ డిఎం గారు వన్ సైడ్ టార్గెట్ ఇస్తున్నారు, మిల్లర్స్కి ఇచ్చేటప్పుడు టార్గెట్లు కూడా డిఫరెన్స్ ఉంది.
నేను ఫస్ట్ క్వశ్చన్ మీరు విన్నారో లేదో, దీనికి ఒక పద్ధతి ఉండాలి. పాత అలవాట్లు, ఇది కొత్త అలవాట్లు కాదు. ఎప్పుడూ ఒక సిస్టమ్ ఉండేది, ఏ రైస్ మిల్ ఎంత కెపాసిటీ ఎన్ని ఉండేది. గత ఐదు సంవత్సరాలు అష్టవ్యస్తంగా మిల్లర్స్ కమిటీలో పెట్టి వాళ్ళు నచ్చినట్టుగా చేసుకోవడం. దాన్నే నేను ఫస్ట్ క్వశ్చన్ నేను అదే చేశాను. ఒక సిస్టమ్ అది. ఈ జిల్లాలో రైస్ మిల్స్ ఒకవేళ కొత్త రెండో మూడో రావచ్చు, కానీ ప్రతి రైస్ మిల్కి ఒక కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీకి ఎంత మెట్రిక్ టన్నులు టార్గెట్ ఇవ్వాలో ఒక కెపాసిటీ ఉంటుంది. కాబట్టి ఒక సిస్టమ్ పెట్టమని చెప్పాం. అది ఈ రోజు కాకపోయినా రేపు భవిష్యత్తులోనే అదేం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆన్లైన్ ఇప్పుడు ఇదేదో సీక్రెట్గా ఉన్నది కదా, ఆన్లైన్లో ఉంటుంది. జేసీ గారు ప్రతి నిమిషం పర్యవేక్షిస్తున్నారు. ఒక రైస్ మిల్కి ఎక్కువగా టార్గెట్ ఇచ్చారు, ఆయన పర్చేజ్ చేయడం లేదు. ఒక రైస్ మిల్కి తక్కువ టార్గెట్ ఇచ్చి ఇమీడియట్గా అర్ధరాత్రి మార్చే అవకాశం కూడా ఉంది. అలా కూడా జేసీ గారు ఏ రైస్ మిల్కి బ్యాంక్ గ్యారంటీ ఉంది, ఏ రైస్ మిల్కి అలాట్మెంట్ తక్కువగా ఉందో ఇమీడియట్గా మారుస్తున్నారు. ఇంకా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం, ఫ్రీగా ఉండండి మీరు, ఎవరు ధాన్యం కొంటున్నారు, ఎవరు బ్యాంక్ గ్యారంటీ ఇస్తున్నారు, ఎవరైనా పర్వాలేదు, వాళ్ళకి అలాట్ ఇచ్చి రైతుకి సమస్య లేకుండా చేయమని చెప్పాం.
వైసీపీ ప్రభుత్వ పాలనలో ల్యాండ్స్ అండ్ వైన్ మైన వ్యాపారాలు చేస్తూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరంకి గురుమూర్తి అన్నారు. కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి కావాల్సిన మెడికల్ కాలేజీలను రెండు సంవత్సరాల కాలంలోనే పూర్తి చేసే దిశగా పథకం అమలు పరుస్తుందన్నారు. పార్టీలో కష్టపడిన వారికి పదవులు వర్తిస్తాయి అనటానికి తానే నిదర్శనమన్నారు. వైసీపీ నాయకులు ఐదేళ్ల కాలంలో కనీసం రోడ్లు కూడా నిర్మించకపోగా అక్రమ మద్యం వల్ల వేలాది మంది ప్రజల మృతికి కారకులయ్యారు. కూటమి ప్రభుత్వంలో రోడ్లు నిర్మించడంతో పాటు నిరుద్యోగ యువకులకు డీఎస్సీ, పోలీస్ శాఖలో ఉద్యోగాలను చిత్తశుద్ధితో కల్పించామన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి కార్యకర్తల అభిష్టం మేరకు చిత్తశుద్ధితో పనిచేస్తానన్నారు.
కూడా బుద్ధి రాదు. ఎవరైనా కుటుంబంలో ఎవరికైనా పుట్టినరోజు వస్తే ఆ పేరు మీద ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలి, పేదవాళ్ళకు ఉన్న ఉన్న ఉన్నతవంతుడైతే పది మందికి భోజనం పెడతారు, కొంతమంది బట్టలు పెడతారు, కొంతమంది ఏదైనా విద్యా సంస్థల దాన ధర్మాలు చేస్తారు. మరి ఇదే విచిత్రం ఈ రాష్ట్రంలో చంపేస్తామంటున్నారు, రఫారఫాడిచ్చేస్తాయంటున్నారు. డైరెక్ట్గానే బందర్లో ఉన్నటువంటి పేరు నన్ను కన్ను సైక్ చేస్తే వేసేయాలి, అన్నీ అయిపోవాలంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది ప్రజాస్వామ్య దేశం? అంటే ప్రజలను చంపుతారు. ఎవరు చంపుతారు వీళ్ళు? ఐదు సంవత్సరాల అధికారం ఉంటే కొన్ని వేల మందిని పట్టున పెట్టుకున్నారు. అక్రమ మద్యం తెలిసి యాభై వేల మందిని చనిపోయారు. లక్షలాది మంది కిడ్నీలు, లివర్లు పక్షపాతం వచ్చింది. ఉపాధి బిల్లులు ఐదు వేల కోట్లు ఆ రోజున వస్తే ఎన్నికల కూడా వచ్చింది ఆపితే ఎవరైనా చేసిన పనులకు డబ్బులు ఇస్తారు, కానీ ఇవ్వకుండా యాభై మంది కార్యకర్తలు చనిపోవటానికి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున. ఇవాళ బాధపడిపోతున్నాడు, పేదవాళ్ళకి మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతి వద్దు అని. అంటే ఇరవై ఐదేళ్లకు పూర్తి అవ్వాల్సిన కాలేజీని రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి రెండు వందల ఇరవై సీట్లు అదనంగా ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలకి కార్పొరేట్ వైద్య సేవలు అందిస్తామంటే ఈయనకి బాధ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. నిజంగా అంత బాధ ఉంటే అంత బాధ ఉంటే మరి పూర్తి చేయకపోయే ఐదేళ్లలో ఐదేళ్లలో పూర్తి చేయాలిగా. ఇది వదిలేసి వైజాగ్లో ఆ కొండ మీద, ఋషికొండ మీద వందల కోట్లు పెట్టి ఎవడన్నా ఎవడి కోసం కట్టేది? ఎవరి కోసం కట్టారు అది? ఋషికొండ ఎవరి కోసం కట్టారు? దాని మీద ఎవరికి, దేనికి కట్టారు? అదేదో మెడికల్ కాలేజీ కడితే ఒక కాలేజీ అయ్యేదేమో కదా. ఇవాళ మేము చేస్తా ఉంటే రెండు సంవత్సరాలు మేము పూర్తి చేస్తా ఉంటే అసలు ఈ ఈ గవర్నమెంట్ దాంట్లో ప్రైవేట్గా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని తెచ్చిందే నువ్వు కదా. అంటే అధికారం పోయేపటికి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా.
అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం నేమకల్లు గ్రామానికి చెందిన కల్లప్ప అనే వ్యక్తి తన ఇద్దరు కూతుర్లను తుంగభద్ర కాలువలోకి తోసేసిన సంఘటన మంగళవారం వెలుగులోకి వచ్చింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గ్రామానికి చెందిన కల్లప్ప తన ఇద్దరు కూతుర్లు సింధు, అనసూయ ఆదివారం కర్ణాటకలోని ఓ దేవాలయానికి తీసుకెళ్తానని నమ్మబలికి కర్ణాటకలోని సిరిగిరి క్రాస్ వద్ద తుంగభద్ర ఎల్ఎల్సి కాలువలోకి తోసేశాడు. ఏమీ తెలియనట్టు గ్రామానికి చేరుకున్నాడు. రెండు రోజులుగా పిల్లలు కనిపించడం లేదని కుటుంబ సభ్యులు ప్రశ్నించగా సమాధానం రాలేదు. మంగళవారం ఉదయం గ్రామస్తులు, బంధువులందరూ గట్టిగా ప్రశ్నించడంతో తాగిన మైకంలో ఉన్న కల్లప్ప కాలువలోకి తోసేశారని సమాధానమిచ్చాడు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అతన్ని నమ్మలేక బొమ్మనహల్ పోలీసులకు సమాచారం అందించారు. Train S I Naveen, A S I Hanumanth Reddy గ్రామానికి వెళ్లి అతను తాగిన మైకంలో ఉన్నానడటంతో రసాయనిక ముందే ఏమైనా తాగాడని అనుమానంతో బళ్ళారికి తరలించారు. గట్టిగా విచారించగా కాలువలోకి తోసేశారని చెప్పారు. కాలర్తో చేసిన సమీప ప్రాంతాల్లో గాలించగా మంగళవారం మధ్యాహ్నం సింధు అనే బాలిక శవమై లభ్యమైంది. ఈ ఇద్దరు విద్యార్థులు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఒకరు ఐదో తరగతి, మరొకరు ఆరో తరగతి చదువుతున్నారు. షాద్నగర్ పట్టణ చౌరస్తాలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో వీహెచ్పీ పాలమూరు విభాగ సహ కార్యదర్శి మఠం రాచయ్య మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దారుణాలు మానవత్వానికి మచ్చగా నిలుస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అమాయక హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయటం, సజీవ దహనం వంటి ఘటనలు తీవ్రంగా ఖండనీయమని తెలిపారు. ఈ ఘటనపై అంతర్జాతీయంగా స్పందన రావాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీహెచ్పీ బజరంగ్ దళ్ నాయకులు నాగిల ప్రభాకర్, జి రంగయ్య, చెట్ల వెంకటేష్, మఠం ఋషికేష్, జె నర్సింహులు, పేట వంశీ, సాయి కుమార్, సల్లా మహేష్, శ్రవణ్ కుమార్, కోటేశ్వర్, అనిల్, కమలాభాయిచారి, శ్రీనివాస్చారి, ఎడ్ల ప్రభాకర్, పుట్నాల సాయి, ఏబీవీపీ భాను, మనోహర్ తదితరులు పాల్గొన్నారు. నిరసనలో భాగంగా నినాదాలు చేస్తూ బంగ్లాదేశ్లో హిందువుల భద్రతను కాపాడాలని, అక్కడి ప్రభుత్వంతో పాటు అంతర్జాతీయ సంస్థలు జోక్యం చేసుకోవాలని వారు కోరారు.
మన ముక్తి వాహిని బంగ్లాదేశ్ స్వాతంత్రం మనం ఇప్పించినాం వాళ్ళకు. మన ఇండియా సోల్జర్స్ పోయి మూడు వేల మంది చనిపోయి వాళ్ళకు బంగ్లాదేశ్ మనం ఇప్పించినాం. అప్పుడు ఆ కొడుకులకు తిననీకి తిండికి గతికి లేకపోతే మన ఇండియన్ ఉన్న పబ్లిక్ ఒక్క ఆర్టీసీ టికెట్ మీద ఐదు ఐదు పైసలు పెట్టి టికెట్ కొన్నాం. ఆర్టీసీ టికెట్ ఒక్క టికెట్ మీద ఐదు పైసలు మనం చెల్లించి ఆ ఫండ్ వాళ్ళకు పంపించినాం. గాంధీజీకులకు వాళ్ళకు పునరావాసం తిండికి గతి లేకపోతే మనం ఇచ్చినాం మా కొడుకులకు. అది అట్లనే ప్రతి సినిమా టికెట్ పైన ఇరవై ఐదు పైసలు ఎక్కువ చెల్లించినాం. ఒక్క సినిమా టికెట్ మీద ఇరవై ఐదు పైసలు తెచ్చి మన సినిమాలు చూసి ఈ ఫండ్ వాళ్ళకి ఇచ్చినాం తిననికి. ఇప్పుడు ఆ కొడుకులు ఆ విశ్వాసం లేకుండా మన మీద దాడి చేస్తున్నారు. కనుక ఇది చట్టసభలో కూడా పార్లమెంట్లో కూడా దీని మీద చర్చ జరగాలని కోరుకుంటున్నాం.
ఐక్యరాజ్య సమితిలో నిమ్మకు నీరెత్తినట్టు ఎవ్వరు కూడా సపోర్ట్ చేయటం లేదు. దేని కొరకు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది? బంగ్లాదేశ్లో హిందువులు మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులను ఊచకోత కోసి ఊచకోసి చంపి ఎంతో దుర్మార్గం చేస్తున్నారు. ఈ దుర్మార్గం ఉత్తగబోదు. మీరు తిండి లేక కుక్క పిచ్చి కుక్కలా చచ్చిపోతారని చెప్పేసి నేను చెప్తున్నా. ఎందుకంటే ఇంకా మేము ధర్మో రక్షతి రక్షిత అని ధర్మం ధర్మాన్ని మేము కాపాడితే మమ్మల్ని ధర్మం కాపాడుతా అని చెప్పేసి మేము ఇంకా ఇలా ఊరుకుంటే తప్పేటట్లేదు. మేము కూడా దుర్మార్గానికి దిగాల్సి వస్తుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాము. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిండు, యుద్ధం అనివార్యం, యుద్ధం తప్పేటట్టు లేదు అని. మేమందరం హిందువులం ఒక్కసారి మనం యుద్ధం తప్పదని మా పెద్దలు కేంద్రం నుంచి మాకు పిలిపించినాడు. మేము కూడా ప్రతి ఒక్కరు ఆయుధం బట్టి యుద్ధం చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి బంగ్లాదేశ్ కుక్కలకు నేను చెప్తున్నా, అంతవరకు రాణించుకోకండి. ఇంకొకటి, మనము ఈ బంగ్లాదేశ్ హిందువులంతా కూడా ఈ భారతదేశానికి వచ్చి భారతదేశానికి రావాలి, వాళ్ళందరికీ రక్షణ కల్పించాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాము. ఇప్పటికైనా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కూడా బంగ్లాదేశ్ హిందువులకు ఒక్కసారి హెచ్చరించి, అక్కడ బంగ్లాదేశ్ వాటి వాళ్ళకి హెచ్చరించి, మా హిందువుల జోలికి ఎవరు వచ్చినా ప్రభుత్వ పరంగా మేము చెప్తున్నాం, హిందువులు హిందువుల జోలికి వచ్చి ఎవరిని చంపినా ఏం దుర్మార్గం జరిగినా మీ యొక్క నామరూపాలు లేకుండా పోతుందని చెప్పేసి వాళ్ళని హెచ్చరించమని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు సిట్ నోటీసులు ఇవ్వాలని నిర్ణయాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ స్వాగతిస్తున్నట్టు తెలిపారు. తనతో పాటు అగ్రనేతల ఫోన్లను కూడా ట్యాప్ చేసి ఎన్నో కుటుంబాల్లో చిచ్చు పెట్టారని మండిపడ్డారు. కన్నబిడ్డ అల్లుడి ఫోన్లను కూడా ట్యాప్ చేసిన నీచులంటూ బీఆర్ఎస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
వికారాబాద్ జిల్లా మండల్ మార్పల్లి జంక్షన్పూర్ గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా మహమూద్ ముజఫర్ హుసేన్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని నూతన సర్పంచ్గా తెలిపారు.
अस्सलाम वालेकुम, అందరికీ నమస్కారం। मैं मुजफ्फर मोहम्मद मोहम्मद मुजफ्फर हुसैन, जमशेदपुर ग्राम पंचायत का सरपंच। गांव के लिए मैं जो डेवलपमेंट रुके हुआ है वो पूरे काम करूंगा और आने वाले दिनों में जो गांव के लिए बजट आएगा उसको पूरा सही तरीके से इस्तेमाल करूंगा। और नया साल आ रहा है, क्रिसमस है, क्रिसमस की शुभाकांक्षा लो और नए साल का हैप्पी न्यू ईयर। बस यही कहकर मैं ख़त्म करता हूँ।
आपके लिए गांव के बारे में कुछ बोल सकते हैं सर?
गांव में जो भी काम है वो कराऊंगा। गांव के लोगों के लिए पेंशन्स नहीं है वो पेंशन्स, और इंदिरा इल्लू नहीं है वो लोगों के लिए, जो जिसको नहीं है उनके लिए
रोड्स,
रोड्स का काम भी है वो भी कराना है,
ये मीटर्स, कुछ करंट के मीटर्स।
करंट के मीटर्स भी होना है वो भी।
మాట్లాడు.
అందరికీ నమస్కారం. నేను ప్రభు యాదవ్, ఉప సర్పంచ్. ఈరోజు మా మా ఎన్నిక కొత్త సర్పంచ్ మేము ఎన్నుకోవడం వల్ల ఇన్ని రోజులు ఏదైనా డెవలప్ సర్పంచ్ ముజాఫర్ హుస్సేన్ గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసికట్టుగా పనిచేయడం జరుగుతుంది.
సర్పంచ్ పేరు చెప్పలేరు సార్.
అలాగే ఎలాంటి గ్రామంలో సమస్యలున్నా మేము.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం అంతారం గ్రామం పంచాయతీ నూతన సర్పంచ్గా బంగారికాల పవిత్ర గ్రామ ప్రజలకు రుణపడి ఉంటారని పేర్కొన్నారు. గ్రామం సర్పంచ్ బంగారికాల పవిత్ర తండ్రి మనయ్య మాట్లాడుతూ తన ఐదు సంవత్సరాల వేతనాన్ని గ్రామ అభివృద్ధికి వినియోగిస్తారని ప్రకటించారు. గ్రామంలో underground drainage, road, mineral water సౌకర్యాలు కల్పిస్తారని తెలిపారు. గ్రామస్తులు నూతన సర్పంచ్ క్రిస్మస్, న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు.
దేవుని అంతారం గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. మా యొక్క కూతురు బంగారిగల్ల పవిత్ర గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాను. ఆమెను మంచి మెజార్టీతో గెలిపించినందుకు గ్రామ ప్రజలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు అందరికీ నా యొక్క పాదాభివందనం. ఆమెను మంచి మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. ఇక ముందు మాకు బాధ్యత పెరిగింది. గ్రామంలో నీటి సమస్య కానీ, నీటి సమస్య కొరత ఉంది కొంచెము. ఆ సమస్య తీర్చాలని మేము పట్టుదలతో ఉన్నాము. ఏ వార్డులోనైనా వాటర్ సప్లై మంచిగా అందరికీ నీళ్లు అందేలా చేస్తాము. ఇంకొకటి మురికి కాలువలు, కరెంట్ సప్లై ఏది ఉన్న క్షణంలో మేము అన్ని విధాల ముందుండి చేస్తాము.
ఇకపోతే స్కూలు కాంపౌండ్ వాల్ మరియు భవనాలు కూడా సరిగ్గా లేవు గ్రామంలో. మురికి కాలువలు అన్నీ సక్రమంగా ప్రతి నెల నెల మంచిగా శుద్ధి చేస్తామని నేను ఈ ఛానల్ ద్వారా తెలుపుతున్నాను. ఇంకా పెన్షన్లు, కొందరికి పెన్షన్లు లేవు, కొందరికి రేషన్ కార్డులు లేవు. పెన్షన్లు, రేషన్ కార్డులు మరియు ఇండ్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా మందికి లేవు. ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేపిస్తారు. పంచాయతీ భవనం కూడా పిల్లర్స్ మాత్రం వేసినాము. ఆ భవనాన్ని కూడా పూర్తి.
రాష్ట్రంలో ఆరుగురు ఐపీఎస్లకు డీఐజీలుగా ప్రమోట్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో రెండు వేల పన్నెండు బ్యాచ్కు చెందిన శ్వేత, భాస్కరన్, చందన దీప్తి, సింగేనవర్, విజయ్ కుమార్, రోహిణి ఉన్నారు. ఈ మేరకు సిఎస్ రామకృష్ణారావు ఆదేశాల మేరకు జనవరి ఒకటి నుంచి ఛార్జ్ తీసుకోనున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కొత్త సర్పంచ్గా బంగారికాళ్ల పవిత్ర. నూతన సర్పంచ్ బాధ్యతలు స్వీకరించారు. గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ. ఆరుగురు ఐపీఎస్లకు ప్రమోషన్లు. సిట్ నోటీసుల నిర్ణయాన్ని స్వాగతిస్తున్నా.